ఫ్యాన్ ఇండియా రేస్లో మహేష్ బాబు challenge. Baahubali pan India race start చేశాడు ప్రభాస్. బాహుబలి, బాహుబలి టూ చిత్రాలు అన్ని భాషల్లో అసాధారణ వసూళ్లు సాధించడమే కాక ప్రభాస్ రేంజ్ అమాంతం పెంచాయి. ఆ తర్వాత కల్కి two eight nine eight A D వరకు ప్రభాస్ పాన్ ఇండియా రేసింగ్ గురించి తెలిసిందే. వెయ్యి కోట్లు అంతకు మించి వసూలు చేయడం ప్రభాస్కి ఇప్పుడు చాలా సులువు. అతడు పాన్ వరల్డ్ స్టార్గా అతన్ని తాను ఆవిష్కరించుకున్నాడు. ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా రేస్లోకి వచ్చిన స్టార్లు చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, మహేష్. రాజమౌళి తెరకెక్కిస్తున్న త్రిబులార్ చిత్రంతో రామ్ చరణ్, ఎన్టీఆర్లను పాన్ ఇండియన్ స్టార్లను చేసింది. ఈ చిత్రం వెయ్యి కోట్ల క్లబ్లో చేరడంతో ఆ తర్వాత వరుసగా పాన్ ఇండియా లక్ష్యంగా ఈ ఇద్దరు స్టార్లు ప్రతిదీ ప్లాన్ చేస్తున్నారు. దేవరతో మరో పాన్ ఇండియా విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ తదుపరి వార్ టూతో సత్తా చాటాలని ఆవిల్లుతున్నారు. అయితే చరణ్ని గేమ్ చేంజర్ చరణ్ని నిరాశపరిచింది. తదుపరి బుచ్చిబాబు దర్శకత్వంలో స్పోర్ట్స్ డ్రామా పెద్దితో నిరూపించాలని చరణ్ పట్టుదలగా ఉన్నాడు. త్రిబులార్ చిత్రం చరణ్, ఎన్టీఆర్లను పాన్ ఇండియా స్టార్లను చేయగా ఆ తర్వాత సుకుమార్ తెరకెక్కించిన పుష్ప చిత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ని చేసింది. పుష్ప టూతో అసాధారణ విజయంతో అల్లు అర్జున్ రేంజ్ మరో స్థాయికి చేరుకుంది. ఇటీవలే విడుదలైన పుష్ప టూ చిత్రం దేశంలోని చాలా పాన్ ఇండియా సినిమాల రికార్డులను బద్దలు కొట్టింది. దాదాపు పన్నెండు వందల ముప్పై రెండు కోట్ల నెట్, పద్దెనిమిది కోట్ల గ్రాస్ వసూళ్లతో సంచలనం సృష్టించింది. బాహుబలి టూ, కేజీఎఫ్ టూ, జవాన్, పఠాన్ సహా చాలా పాన్ ఇండియా సినిమాల రికార్డులను తిరగరాసింది. ఇప్పుడు మహేష్ వంతు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన చార్మింగ్ లుక్స్, డాషింగ్ ఎంపికలతో ఇప్పటికే వేవ్స్ క్రియేట్ చేశాడు. రాజమౌళితో అతడు ప్రస్తుతం చిత్రం S S M B twenty nine pan India మార్కెట్లో తన స్థాయిని అమాంతం పెంచుకుంది. ఈ సినిమా చిత్రీకరణ ఇప్పటికే మొదలైంది. లీకుల భయంతో కఠిన ఆంక్షల నడుమ షూటింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. దేశీ గర్ల్ ప్రియాంక చోప్రా ఈ చిత్రంలో కథానాయికగా నటిస్తుండటంతో గ్లోబల్ మార్కెట్లో దీనిపై చర్చ సాగుతుంది. బాహుబలి, త్రిబులార్ చిత్రాల దర్శకుడు రాజమౌళి మహేష్ బాబు ప్రస్తుతం అజేయమైనదిగా ఫ్యాన్స్ అభివర్ణిస్తున్నారు. ఇప్పుడు మహేష్ బాబు దీన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రాన్ని ఇండియన్ డయాస్పోరాతో పాటు పాన్ వరల్డ్లో భారీగా రిలీజ్ చేయాలని రాజమౌళి టీమ్ ప్లాన్ చేసింది. ఈ సినిమాతో రెండు వేల కోట్ల నెట్ క్లబ్ లో మహేష్ని చేర్చాలనేదే ప్లాన్. దీనికోసం మహేష్ బాబు, అతడి టీమ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు.